IPL చరిత్రలో కొంతమంది క్రీడాకారుల పేరు చెప్తే ప్రత్యర్థులకు గుండె గుబేలమంటుంది. అభిమానులకు ఎక్కడ లేనంత ఊపు వస్తుంది. అలాంటి క్రికెట్ హీరో, 7 సీజన్ల పాటు క్యాష్ రిచ్ లీగులో బౌలర్లకు నరకం చూపించినోడు, క్లాసు మాసు మిక్స్ చేసిన బ్యాటింగ్తో ప్రత్యర్థులకు చుక్కలు చూపించినోడు, ఐపీఎల్ వల్ల తన క్రేజ్ని మరింత పెంచుకున్న క్రీడాకారుల్లో తొలి వరుసలో ఉన్న ఆటగాడు ఆయనే ఇంగ్లాండ్ లెజెండ్ కెవిన్ పీటర్సన్. ఈయన మళ్లీ ఐపీఎల్లో రాక ఖాయమైంది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు అతడితో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ జట్టు మెంటార్గా పీటర్సన్ ఎంపికయ్యాడు. కెవిన్ పీటర్సన్ గతంలో ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఆడాడు. 2014 సీజన్లో ఈ జట్టు కెప్టెన్గా వ్యవహరించాడు. ఐపీఎల్ 2009లో కెవిన్ పీటర్సన్ తొలిసారి ఆడాడు. 2012, 2014 సీజన్లో ఢిల్లీ తరపున ఆడాడు. చివరగా 2016 సీజన్లో పాల్గొన్నాడు. 36 మ్యాచ్ల్లో 1000కి పైగా రన్స్ స్కోరు సాధించాడు. అలాంటోడు తిరిగి వస్తున్నాడంటే అంతా వణుకుతున్నారు. ఐపీఎల్ 2025లో మెంటార్ రోల్లో ఢిల్లీని నడిపించనున్నాడు పీటర్సన్. ఢిల్లీ గెలుపు కోసం వ్యూహాలు రచించనున్నాడు. ఒకప్పుడు ఆటగాడిగా ఐపీఎల్లో దుమ్మురేపిన పీటర్సన్ ఆ తర్వాత కామెంటేటర్గా ఆడియన్స్ను అలరించాడు. కానీ కోచింగ్ రోల్లో కనిపించడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. 2014లో తాను ప్రాతినిధ్యం వహించిన ఢిల్లీ జట్టులోకి అతను మళ్లీ రీ ఎంట్రీ ఇస్తున్నాడు. ఐపీఎల్ ప్రారంభం నుంచి లీగ్లో ఆడుతున్న ఢిల్లీ క్యాపిటల్స్ ఇప్పటికీ ఒక్కసారి కూడా టైటిల్ సాధించలేదు. వీరేంద్ర సెహ్వాగ్, గౌతమ్ గంభీర్, దిల్షాన్ లాంటి ప్లేయర్లు ఆ జట్టులో ఆడినా టైటిల్ మాత్రం సాధించలేకపోయింది. శ్రేయస్ అయ్యరు, రిషబ్ పంత్ల సారథ్యంలోనూ ఢిల్లీ క్యాపిటల్స్ టైటిల్ కల నెరవేర్చుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో వచ్చే ఐపీఎల్ సీజన్కు కీలక నిర్ణయం తీసుకుంది. ఐపీఎల్ మెగా వేలానికి ముందు ఆటగాళ్లను మార్చింది. ప్రస్తుతం తమ నాన్ ప్లేయింగ్ బృందం మొత్తాన్ని ప్రక్షాళన చేసింది. హెడ్ కోచ్ సహా కీలక స్థానాలన్నింటినీ కొత్త వారితో భర్తీ చేసింది ఢిల్లీ క్యాపిటల్స్. రికీ పాంటింగ్కు ఉద్వాసన పలికాక హేమంగ్ బదానిని హెడ్ కోచ్గా నియమించింది. డైరెక్టర్ ఆఫ్ క్రికెట్గా వేణుగోపాలరావు, అసిస్టెంట్ కోచ్గా మాథ్యూ మాట్లను జట్టులోకి తీసుకుంది. అంతేకాకుండా బౌలింగ్ కోచ్గా మునాఫ్ పటేలు, స్కౌటింగ్ హెడ్గా విజయ్ భరద్వాజ్లను ఎంపిక చేసింది. ఇక తాజాగా ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ కెవిన్ పీటర్సన్ను తమ జట్టు మెంటార్గా నియమించింది. మరి కప్పు కోసం కొట్లాట్లో ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ టీమును అతడు ఏ విధంగా ముందంజలో ఉంచుతాడో చూడాలి.